యుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్ న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః. న కర్మఫలసంయోగం స్వభావస్తు ప్రవర్తతే. నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః. గచ్చన్త్య పునరావృత్తిం జ్ఞాననిర్ధూతకల్మషాః. విద్యావినయసంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుచి చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. ఇహైవ కైచితः సర్గో येషాం సామ్యే స్థితం మనః. నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం. స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. విందత్యాత్మని యత్సుఖం బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే.
బహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః. విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మసన్యాసయోగో నామ పంచమోఽధ్యాయః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
జై గురుదేవ్. గురూజీ పాదపద్మములకు నమస్కారములు. ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నమస్కారములు. ఐదో అధ్యాయం. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నసపాపేన పద్మపత్రమివాంబసు. మనం చేసే పనులన్నీ భగవదర్పణం చేస్తూ ఉంటే మన పాపాలన్నీ మనకు అంటవు అని చెప్తున్నాడు భగవంతుడు. అట్లాగే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని చునిచైవ సపాకేశ పండితా సమదర్శినః. మనం ప్రతి ప్రాణిలో మనలో ఉండే ఆత్మ దాంట్లో కూడా ఉంది అని భావించి అలా ఆ విధంగానే కుక్కని చూసినట్టే అన్నిటినీ అదే ఒకే భావనతో చూస్తున్నప్పుడు సమత్వం యోగ ఉచ్యతే అని గురూజీ గారు ఎప్పుడు చెప్తుంటారు. ఆ భావన మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఇంకో శ్లోకం. శాస్త్రాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానౌ సమో కృత్వా నాసాభ్యంతరచారిణౌ. మనం చేసే రోజు సాధన, గురూజీ ప్రతిరోజు మనకు సాధన చేపిస్తున్నారు. ఆ సాధన వల్ల చాలా మందిలో ఇప్పటికే చాలా మార్పు వచ్చింది.